అండి, బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel it's Prami's home and kitchen. అందరికీ ముందుగా నవరాత్రి శుభాకాంక్షలు అండి. ఫస్ట్ డే కదా ఇవాళ, అందరూ పూజలు అవి చేసేసుకున్నారా? సో ఈరోజు ఏంటంటే నేను బ్లాగ్లోకి వచ్చేస్తున్నాను. ఇంకా మొత్తం నిన్న పూజ సామాన్లు అన్నీ చూసారు కదా. ఈరోజు ఇంకా మార్నింగ్ ఫ్రెష్ అయ్యి ఫస్ట్ ఈ వర్క్ చేశాను అనమాట. మొత్తం మనకి పూజ గదిలో ఉన్నవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసాను. కూడా కొన్ని పూజ సామాన్లు నీట్గా అయితే ఆరబెట్టేసాను. ఇవన్నీ కూడా రేపు ఇంకా ఆర్గనైజ్ చేసుకుంటాను. ఇవాళ నీట్గా ఆరబెట్టేసి ఇంకా రేపు మార్నింగ్ అయితే పూజ గదిలో అన్నీ కూడా నీట్గా సర్దేసుకుంటాను. అండ్ ఇవేనండి నా పూజ సామాన్లు. అండ్ చూసారు కదా, బ్రాస్ ఐటమ్స్ అయితే ఎక్కువ ఉండవు. ఇవే చిన్న చిన్న ఐడల్స్ ఉన్నాయి, ఇంకా బయట కొద్దిగా ఉన్నాయన్నమాట. ఇంకా దేవుడి గదిలో లక్ష్మీమాత ఉన్నారు అంతే. ఈ చిన్న ఐడల్ చూసారా, కనకదుర్గమ్మ ఐడల్. ఇది నేను లాస్ట్ ఇయర్ నవరాత్రులు చేసినప్పుడు తీసుకున్నానండి. చాలా స్మాల్ ఐడల్ అనమాట. మనం నిత్య పూజలో కూడా ఉంచుకోవచ్చు అనమాట. అందుకే ఇలాంటిది తీసుకున్నాను. దీనికంటే పెద్దది తీసుకుంటే మనం నైవేద్యాలు అవి పెట్టి పూజ చేయాలంటారు కదా, అందుకే చిన్న ఐడల్ తీసుకున్నాను. ఒక 2 ఇంచెస్ ఉంటుందేమో అంతే. ఆ తర్వాత ఇది తీసుకున్నాను దశమికి. ఆ తర్వాత ఇది దీపావళి టైంలో తీసుకున్నానండి. అక్కడే మధ్యప్రదేశ్లోనే తీసుకున్నాను ఇది కూడా. ఇంకా ఇవి నైవేద్యం ప్లేట్లు. ఇవి అయితే దియాస్ కింద పెట్టడానికి ఇవి. ఇవి కూడా మీరు బ్లాగ్లో చూసుంటే లాస్ట్ ఇయర్ దశమికి తీసుకున్నాను, 2 తీసుకున్నాను. ఇవి ఇలా సెట్ తీసుకున్నాను అనమాట ప్లేట్స్. ఇది హరిద్వార్లో తీసుకున్నాను. లాస్ట్ టైం హరిద్వార్ వెళ్ళాం కదా, అక్కడ తీసుకున్నాను. ఇది కూడా మధ్యప్రదేశ్లో తీసుకునేదే. ఇది మా ఇంట్లో దిగినప్పుడుదండి. ఇక త్రయంబకేశ్వర్ వెళ్ళేటప్పుడు చిన్న శివలింగం, నందీశ్వరుడు తీసుకున్నానండి. ఇవి తీసుకొని అయితే 3 ఇయర్స్ అవుతుంది. అందుకే దీని పక్కన త్రిశూలం పెట్టడానికి లాస్ట్ ఇయర్ హరిద్వార్లో చిన్న త్రిశూలం తీసుకున్నాను అనమాట. ఇది చాలా బాగుంటుంది. ఇది ఎప్పుడు కూడా ఇలా మందిరంలో పెడతాను. ఆ తర్వాత హరిద్వార్లో లక్ష్మీ విగ్రహం తీసుకున్నానండి, ఇత్తడిది. అక్కడే తీసుకున్నాను అనమాట ఈ లక్ష్మీ గవ్వ కూడా. అంటే ఇది ఊదే శంఖం కాదు, లక్ష్మీ శంఖం అంటారు కదా, సౌండ్ రాందనమాట. మనకి మన ఇంట్లో లక్ష్మీ విగ్రహం ఉంది కదా, అప్పుడు తీసుకున్నాను. దాంతోపాటు బీచ్లో తీసుకున్నాను, వైజాగ్ బీచ్లో తీసుకున్నాను ఈ 2 ఎలిఫెంట్స్. ఇంకా ఇవన్నీ కూడా డైలీ యూజ్ చేసుకునేవేనండి నేను. కొంచెం అంటారు కదా, కొంచెం. ఇంకా తులసిమాత, ఇవైతే డైలీ నేను పూజ గదిలో యూజ్ చేస్తాను. ఇక ఇవాళ నవరాత్రి ఫస్ట్ డే కదా, అందుకే ఎల్లో కలర్ వేసుకున్నాను. పూజ చేయకపోయినా జస్ట్ నార్మల్గా అయితే అలా ఎల్లో కలర్ వేసుకున్నాను. ఇంకా ఈ రోజు నుంచి లేడీస్ అందరూ కూడా నిండుగా ఉంటారు కదా 9 డేస్ కూడా.
మేము అక్కడ కోటలో ఉండేటప్పుడు చాలా బాగుండేదండి. ప్రతి ఇంట్లో కూడా భజనలు, కీర్తనలు ఇవన్నీ అవేవి. ఇక్కడ కూడా బాగుంది. కాకపోతే ఇంకా మేము టెంపుల్ దగ్గరికి వెళ్ళకూడదు కదా అని వెళ్ళలేదు. ఈవినింగ్ ఒకసారి అలా వెళ్ళి బయటికి వెళ్ళి ఒకసారి మీకు చూపిస్తాను. మా ఇంటి దగ్గర కూడా పెట్టారు, చాలా బాగుంది. ఈవినింగ్ వెళ్తాను బయట నుంచొని మీకు చూపిస్తాను. అండ్ ఇవాళ నుంచి నిండుగా ఉండాలి కదా లేడీస్ అందరూ కూడా. సో మార్నింగ్ నుంచి అయితే పని అవ్వలేదు. ఇప్పుడైతే ఇంకా బ్యాంగిల్స్ వేసేసుకుంటున్నాను. ఇంకా 9 డేస్ ఈ బ్యాంగిల్స్ అవి ఏవి కూడా నేను ఇంకా చేంజ్ చేయను అనమాట దశమి వరకు. మేము అక్కడ ఉండేటప్పుడు కాలుకు పారాని, రోజు ఎవరో ఒకళ్ళ ఇంట్లో కాలుకి పారాని, ఎవరో ఒకళ్ళ ఇంట్లో పూజ అంటే కీర్తనలు, గుడికి వెళ్ళి సాయంకాలం చక్కగా భజన కీర్తన చేసేవాళ్ళం. అండ్ అక్కడ ఏంటంటే అమ్మవారు ఎదురుగుంటే నృత్యం చేస్తారనమాట లేడీస్ అందరూ కూడా నార్త్లో. ఇక్కడైతే ఏదో తప్పుగా అనుకుంటారు కానీ మనకి సౌత్లో అక్కడ అమ్మవారు ఎదురుగుంటే నృత్యం చేస్తే చాలా ఇష్టం అని చెప్పి ప్రతిరోజు కూడా నృత్యం చేసేవాళ్ళు అనమాట. చాలా బాగుండేది. కొన్ని కొన్ని సిస్టమ్స్ అక్కడ, కొన్ని కొన్ని సిస్టమ్స్ ఇక్కడ వేరుగా ఉంటాయి కదా ట్రెడిషన్స్ అనేవి. అమ్మవారు ఎదురుగుంటే ఏదైనా నృత్యం చేసినా సరే తప్పుగా అనుకుంటారు సౌత్లో, కానీ అక్కడ నార్త్లో మాత్రం ఇదే రివాజ్ అండి. పెద్ద పెద్ద టెంపుల్స్కి వెళ్ళేటప్పుడే అందరూ కూడా చక్కగా అమ్మని తలుచుకొని అమ్మ పాటలు వేయించుకొని డప్పులు వేసుకొని ఎక్కుతారనమాట. సో అది మిస్ అవుతున్నాను ఈ ఇయర్. కానీ ఇప్పుడు ఇక్కడ కోలాటం అని కొత్త ఒకటి వచ్చిందండి, అదే దాండియా. సో ఇప్పుడు ఇక్కడ కూడా బాగుంది, కొద్దిగా బాగుంది. మా గ్రౌండ్ చూసారు కదా మొన్న గుళ్ళో, అక్కడైతే అమ్మవారిని పెట్టారనమాట. సో మా గ్రామంలో అంతా కలిపి పెట్టారు, పిల్లలందరూ కలిపి. ఈవినింగ్ వెళ్ళినప్పుడు మీకు చూపిస్తాను, చాలా బాగుంది అక్కడ కూడా. మేము వెళ్ళకూడదు కదా పూజలు లేవని చెప్పేసి మార్నింగ్ అయితే వెళ్ళలేదు. ఈవినింగ్ ఒకసారి బయట నుంచి అయితే వెళ్ళి కంటే చూపిస్తాను. ఇప్పుడైతే బ్యాంగిల్స్ వేసేసుకున్నాను. ఇంకా ఈ 9 డేస్ బ్యాంగిల్స్ అనేవి చేంజ్ చేయను. అండ్ ఇప్పుడైతే ఇంకా నిండుగా రెడీ అవ్వాలి కాబట్టి నెయిల్ పెయింట్ కూడా వేసేసుకుంటాను ఇవాళ. ఇప్పుడు నెయిల్ పెయింట్ పెట్టేసుకున్నాను. మంచి vibrant colour, pink colour. So and ఇప్పుడైతే నేను మింత్రా నుంచి కొన్ని డ్రెస్సెస్ అయితే ఆర్డర్ చేశాను. చాలా రోజులు అవుతుంది, మీకు చూపిద్దాం అనుకుంటున్నాను, చూపించలేకపోతున్నాను. సో అదే 2 డేస్ నుంచి బాగా టైర్డ్ అయిపోయాను. ఇంకా ఈ 1 డే మాత్రం ఫుల్ రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఏం క్లీనింగ్ ఏం పెట్టుకోదలుచుకోలేదు, యాజ్ it is. ఇంకా రేపైతే మళ్ళీ క్లీనింగ్స్ ఉన్నాయి, ఎల్లుండి పూజ చేసుకుంటాను కదా, రేపు కొద్దిగా అయితే ఇంకా క్లీనింగ్ ఉంటుంది. ఈ 9 డేస్ ఏంటంటే లేడీస్ అందరూ కూడా ఇంట్లో కలగా అమ్మవారిలా తయారవ్వాలన్నమాట. సో నేను కూడా అలాగే రెడీ అవుతాను. ఇవాళ ఇంకా శారీ కట్టుకోలేకపోయాను, ఎందుకంటే నిన్న మీకు షేర్ చేశాను కదా, డీప్ క్లీనింగ్స్ అన్నప్పుడు కొద్దిగా శారీతో ప్రాబ్లం అవుతుందన్నమాట, కన్వీనియంట్గా లేదు. ఇవాళ ఈ ఐటమ్స్ అన్నీ కూడా, ఈ బ్రాస్ ఐటమ్స్ అన్నీ క్లీన్ చేశాను కదా, సో చెయ్యి అయితే బాగా మండుతుందనమాట. అయితే నేను ఏ లిక్విడ్స్ కానీ లేదంటే ఏ డిటర్జెంట్స్ కానీ యూజ్ చేయలేదు. చింతపండు కొద్దిగా మట్టి ఉంటుంది కదా, మట్టి తీసి శుభ్రంగా అయితే పామాను అనమాట, నీట్గా వచ్చేసాయి. అండ్ సిల్వర్ ఆర్టికల్స్ అన్నీ కూడా అదే పౌడర్తో మొత్తం అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోయాయి, తొందరగానే క్లీన్ అయిపోయాయి. కొద్దిగా ఇలాంటి ఐడల్స్ ఏంటంటే మూల మూలన కొద్దిగా మట్టి అనేది ఉండిపోతుంది అనమాట బ్లాక్గా. దీన్ని బ్రష్ పెట్టి, ఒక కొత్త బ్రష్ పెట్టి నీట్గా అయితే క్లీన్ చేసేసాను. సో అన్నీ కూడా నీట్గా క్లీన్ అయిపోయాయి. అండ్ నాకు ఇష్టం లేని పనిలో ఇదొక పని అనమాట, మీకు ఆల్రెడీ షేర్ చేశాను. నాకు ఈ వాషింగ్స్ అన్నా లేదంటే బట్టలు ఉతకడం అన్నా కొద్దిగా అయితే ఇబ్బంది పడుతూ ఉంటా అనమాట. సో ఇప్పుడైతే నేను మింత్రా నుంచి ఏ డ్రెస్సెస్ తీసుకున్నా చూపిస్తానండి. నేను ఇక్కడికి వచ్చిన కాడి నుంచి కొన్ని కాటన్ డ్రెస్సెస్ అయితే నేను మింత్రా నుంచి ఆర్డర్ చేశానండి. అయితే క్వాలిటీ అయితే చాలా బాగుంది, అందుకే మీతో నేను షేర్ చేస్తున్నాను. నేను ఏ డ్రెస్సెస్ తీసుకున్నా చూడండి మీరు కూడా. ఫస్ట్ అయితే ఈ లైట్ గ్రీన్ తీసుకున్నాను. ఇది గోరింటాక్ కలర్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ అనమాట. అయితే మంచి ఫ్యాబ్రిక్ అండి, చాలా కంఫర్ట్ టు వేర్ అనమాట. ఎస్పెషల్లీ ఏంటంటే సమ్మర్లో చాలా బాగుంటుంది. మనకి ఇది కొద్దిగా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది, కాకపోతే మనకి కాటన్ ఎంత థిన్గా ఉంటే అంత ప్యూర్ కాటన్ అనమాట. చాలా బాగుంది. ఇది ప్యూర్ కాటన్లో వచ్చింది. దీని ప్రైస్ అయితే నాకు 1164 రూపీస్ పడింది. అండ్ దీని దుప్పట్టా కూడా చాలా లెంత్ వచ్చింది చూసారా. అండ్ కలర్ కూడా చాలా బాగుంది. ప్యాంట్ కూడా సేమ్ మనకి ఈ ప్యాటర్న్లోనే మనకి ప్యాంట్ కూడా వచ్చింది. ఇది ప్యాంట్ ప్లాజో టైప్ అనమాట. అండ్ ఫ్రంట్ మనకి చిన్న డీటెయిలింగ్ ఇచ్చారు నెక్కి, సింపుల్గా ఉందన్నమాట. చూడండి, చాలా సింపుల్గా ఉంది. వేసుకుంటే కూడా మంచి లుక్ వచ్చిందనమాట, కలర్ బాగుంది. అండ్ సెకండ్ వన్ ఇవన్నీ కూడా టైలర్ దగ్గర తీసుకెళ్ళి స్టిచ్ చేయించుకొచ్చాను అనమాట. అందుకే ఇవన్నీ రివర్స్లో ఉన్నాయి. చాలా రోజుల నుంచి మీకు షేర్ చేద్దాము అనుకున్నాను, బట్ చూస్తున్నారు కదా, డీప్ క్లీనింగ్స్ వల్ల అయితే అవ్వలేదు. అండ్ సెకండ్ వన్ ఏంటంటే కాటన్, ఇది కూడా బ్లాక్ కలర్, చిన్న మనకి ఇక్కడ చిన్న చెమ్కి వర్క్ డీటెయిలింగ్ ఇచ్చారనమాట. అండ్ నెక్ కూడా మనకి హై నెక్ అంటారు కదా అలా అనమాట, ఫుల్గా క్లోజ్ అయిపోతుంది. అండ్ ఫ్రంట్ సింపుల్గా ఉంది, చాలా ప్యాచ్ వర్క్ టైప్లో ఇచ్చాడు అనమాట ఇక్కడ ఒక డిజైన్. అండ్ ఇది దీనికి కూడా ఇలాగ చిన్న చెమ్కీతో డీటెయిలింగ్ ఇచ్చారనమాట. అండ్ ఇది కూడా లెంత్ బాగానే ఉంది. అండ్ దీని ప్యాంట్ కూడా ప్యాంట్ ప్లాజో వచ్చింది. అండ్ దుప్పటకు ఇది కూడా చాలా లెంతీగా వచ్చింది. సో వేసుకున్నప్పుడు ఎప్పుడైనా మీకు షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇదైతే నేను వేసుకొని వాష్ చేసేసాక మీకు చెప్తున్నాను. చాలా నచ్చి తీసుకున్నాను అనమాట కలర్ కోసమని, బట్ బాగుంది, చాలా బాగుంది. ఇది కూడా ప్యూర్ కాటన్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం సూపర్. ఇవన్నీ కూడా myntraలో నేను మోస్ట్లీ సంగారియా అండ్ అనూప్ బ్రాండ్ ఎక్కువ తీసుకుంటాను. సో అండ్ ఇండోరా ఒకటి చాలా బాగుంటుంది, నా ఫేవరెట్ బ్రాండ్స్ అనమాట myntraలో అవి. అండ్ ఇది కూడా ప్యూర్ కాటన్. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ, 650 రూపీస్ పడింది నాకు. అయితే దీనికి దుప్పట్టా ఇవ్వలేదు, ఓన్లీ బాటమ్ అండ్ టాప్ అనమాట. ఇది ఒక కోడ్లా అనమాట, కోడ్ సెట్ టైప్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది కూడా తీసుకుని చాలా రోజులు అయ్యింది, అంటే 1 మంత్ ఎగో అవుతుంది. అన్నీ ఒకేసారి అంటే కష్టం కదా, ఇవి 2 మంత్స్ లోపల తెప్పించుకునేవి అనమాట. అండ్ ఇక్కడికి వచ్చాక టూ హాట్గా ఉంటుంది కదా, అందుకే అన్నీ కూడా ఇంకా కాటన్ కుర్తీస్ తీసుకుంటున్నాను అనమాట. అండ్ చూసారా, ఇది మంచి ఆనియన్ పింక్ మీద రేడియం బ్లూ టైప్లో వచ్చిందనమాట. కొద్దిగా డార్క్గా వచ్చింది, ఇది బ్లూ కూడా కాదు గ్రీన్ కూడా కాదు, ఆ టైప్లో వచ్చింది. ఇది కూడా ఫ్యాబ్రిక్ ప్యూర్ కాటనే, చాలా బాగుంది. అండ్ ఇక్కడైతే మనకి చిన్న లేస్తో డీటెయిలింగ్ ఇచ్చారు హ్యాండ్స్కి. నేను అన్నీ కూడా సింపుల్గా చూస్ చేసుకుంటాను, నాకు హెవీ వర్క్స్ అనేది ఇష్టం ఉండవు అనమాట. అండ్ నెక్ పార్ట్కి వస్తే చిన్న మనకి ఇక్కడ డీటెయిలింగ్ చేస్తారు. సో ఇది కూడా చాలా బాగుంది. అయితే దీని ప్రైస్ కొంచెం హై అండి, 1450 రూపీస్ అనమాట. ప్యాంట్ మనకి సేమ్ ప్యాంట్ ప్లాజో అండ్ దుప్పటా చాలా బాగుంది, టూ లెంత్ అనమాట. నాకు ఇలా లెంత్ వచ్చి దుప్పటాస్ అంటే చాలా ఇష్టం. మెయిన్ ఫస్ట్ నేను దుప్పటా లెంత్ చూసే కొన్ని కొన్ని డ్రెస్సెస్ కూడా పర్చేస్ చేస్తాను. అండ్ ఇది కూడా సంగారియా బ్రాండ్. ఆ తర్వాత బ్రౌన్ కలర్, ఇది అనార్కలి వచ్చిందండి. ఇదైతే ఇండోరా బ్రాండ్ అనమాట, ఇండోరా. ఇది కూడా ప్యూర్ కాటన్ వచ్చింది, ఫ్యాబ్రిక్ అంతా చాలా బాగుంది. ఇది నాకు 999 రూపీస్, 999 పడింది. సో ఇది కూడా బాగుంది. ఇవన్నీ కూడా నేను కొద్దిగా ఆఫర్ వచ్చినప్పుడు తీసుకునేవి అన్నమాట. సో ఇది కూడా చాలా బాగుంది. అండ్ ప్యాంట్కి వచ్చేసరికి మనకి ఇలా ప్లెయిన్ వచ్చింది. అయితే ఇది ప్యాంట్ బ్లౌజ్ కొద్దిగా బాటమ్ లూజ్ వచ్చింది, నేను కొద్దిగా ఫిట్ చేయించుకున్నాను అనమాట. ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఎస్పెషల్లీ దీని దుప్పట్టా చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది. ఇది కూడా నేను వేసుకొని వాష్ చేసేసాను. అయితే కలర్ మాత్రం ఫేడ్ అవ్వలేదు అనమాట. కలర్ ఫేడ్ అయితే నేను అసలు ఇంకా షేర్ చేయకూడదు అనుకున్నాను, బట్ కలర్ అయితే ఫేడ్ అవ్వలేదు. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అండ్ ఈ కాటన్స్ ఏంటంటే సమ్మర్ వేర్ చాలా బెటర్ అనమాట. అసలు చాలా లైట్గా ఉంటుంది, హెవీగా లేదు, వేసుకోవడానికి కూడా చాలా బాగుంది. సో ఈ డ్రెస్సెస్ అయితే నేను ఇక్కడికి వచ్చాక తీసుకున్నానండి. అయితే నేను బిఫోర్ కూడా అన్నీ మింత్రా నుంచి ఆర్డర్ చేస్తాను, చాలా ఉన్నాయి షేర్ చేయాలంటే. ఇవైతే నేను న్యూ పర్చేస్ కాబట్టి మీకు షేర్ చేశాను. సో ఈ వ్లాగ్ ఇంకెక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇవాళ చాలా సింపుల్ వ్లాగ్ అనమాట, ఎందుకంటే మీరు చూస్తూనే ఉన్నారు 3-4 డేస్ నుంచి ఫుల్ డీప్ క్లీనింగ్స్ అవుతూనే ఉన్నాయి. ఇప్పటికీ కూడా పని అనేది చాలా ఉంది, ఆర్గనైజేషన్ అయితే చాలా ఉందన్నమాట. కానీ ఇంకా ప్రతిదీ నేను షూట్ చేసుకొని అయితే చేయలేకపోతున్నాను, ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు చేసేస్తున్నాను అనమాట. సో అందుకనే మీకు షేర్ చేయట్లేదు. అండ్ పైన అయితే ఇంకా బెడ్రూమ్ ఉంది ఆర్గనైజేషన్కి, అది షేర్ చేస్తాను రేపటి బ్లాగ్లో. అండ్ ఇంకా ఈ వాటి నుంచి కూడా అందరూ కూడా ఉపవాసాలు పూజలు అన్నీ చేసుకుని ఉంటారండి. చాలామంది ఏంటంటే హాలిడేస్కి వెళ్ళిపోతూ ఉంటారు వెకేషన్స్కి. సో వ్లాగ్స్ అనేవి కంటిన్యూ చేయండి, మీరు ఏ ఊరు వెళ్ళినా సరే టైం చూసుకొని వీలు చూసుకొని నా బ్లాగ్స్ అయితే చూడండి, సపోర్ట్ చేయండి. చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. అండ్ మీరు ఇచ్చిన వన్ లైక్ వల్ల నాకు చాలా మోటివేషన్ అండ్ సపోర్టివ్గా ఉంటుంది. అండ్ నాకు కూడా తెలుస్తుంది అనమాట నేను చేస్తున్న బ్లాగ్స్ మీకు నచ్చుతున్నాయా లేదా, ఇంకా మన బ్లాగ్స్ ఇంకొంతమంది చూసేందుకు ప్రమోట్ అవుతాయి అన్నమాట. సో ఈ బ్లాగ్ ఇంకెక్కడితో ఎండ్ చేస్తూ మళ్ళీ ఒక మంచి బ్లాగ్తో మళ్ళీ మిమ్మల్ని మీట్ అవుతాను. And thanks for watching everybody.